నందమూరి బాలకృష్ణ బోయపాటి శ్రీను కాంబినేషన్లో తెరకెక్కిన akhanda 2 movie విడుదల వాయిదా పడింది. మొదట కొన్ని వివాదాల కారణంగా akhanda 2 ప్రీమియర్లు రద్దయినట్టు తెలుస్తుంది. ఈ రోజ్ ఇంటర్నేషనల్స్కు 14 రీల్స్ అనే సంస్థ, అంటే ఈ సినిమాను నిర్మించిన 14 రీల్స్ అనే సంస్థ 28 కోట్లు చెల్లించాల్సిన వివాదంలో ఈ నేపథ్యంలో ఈ సినిమాను ఆపాలని మద్రాస్ హైకోర్టు ఆదేశించింది. అటు మూవీకి పనిచేసిన కొందరు టెక్నీషియన్లు కూడా తమ జీతాలు ఇవ్వలేదంటూ కంప్లైంట్లు చేశారు. ఈ కారణాలతో ప్రీమియర్ షో నిలిచిపోయినట్టు తెలుస్తుంది. కానీ 14 రీల్స్ ఏం చెప్తుందంటే కొన్ని టెక్నికల్ గ్లిచ్ వల్లనే ఆగిపోయినట్టు చెప్తుంది. ఫైనల్గా నందమూరి బాలకృష్ణ బోయపాటి శ్రీను కాంబినేషన్లో సెన్సేషనల్ మూవీ అఖండ మూవీ akhanda 2 ఈ సినిమా వాయిదా పడినట్టు క్లియర్గా తెలుస్తుంది. ఎందుకంటే ఆ నిర్మాణ సంస్థ 14 రీల్స్ ట్విట్టర్ ద్వారా ఈ సినిమాను వాయిదా వేస్తున్నట్టు తెలిపింది. మరో రిలీజ్ డేటును తొందరలో ప్రకటిస్తున్నామన్నట్టు క్లియర్గా అనౌన్స్ చేసింది. మరి అడ్వాన్స్ బుకింగ్లు చేసుకున్న అభిమానుల సంగతి ఏంటో ఈ సంస్థనే చెప్పాలి. Thank you, bye.